ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు నిరసిస్తూ మాల సామాజిక వర్గ తీర్పుకు వ్యతిరేకంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గ పారిశ్రామిక ప్రాంతం కూడళ్లలో జీవీఎంసీ 61 వార్డ్ మెయిన్ రోడ్ ప్రాంగణంలో భారత్ బంద్ ను విజయవంతంగా నిర్వహించారు. మాల సామాజిక వర్గం తీర్పును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రద్దు చేసేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని సామాజిక వర్గ నాయకులు తెలియజేశారు. ఈ బంద్ సందర్భంగా చాలాసేపు వాహనాలు నిలిచిపోవడం కనిపించింది. ఈ బంద్ శాంతియుతంగా సాగింది.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. నాయకుల తాలూకా తీర్పుని తీశారు. కానీ ఏడో వారి వ్యక్తి ఒప్పుకోలేదు. అయినా సరే దాని జడ్జిని దానికి మెజిస్ట్రేట్ గారు దాన్ని ఓకే చేసి తీర్పు ఇచ్చేశారు. అది చాలా అన్యాయం. ఎందుకంటే వర్గీకరణ మాకు ఎప్పుడు మేము లేవు, అందరూ కలిసికట్టుగా పనిచేసుకుంటున్నాం. మాలా మాదిగ సత్తలు కొడారు గోసారు గోసారు అందరూ కలిపి అందరూ ఒక యూనిట్గా పనిచేసుకున్నాం. దానిని వాళ్ళు ఐక్యతగా ఉన్న దాన్ని విడగొట్టి రకరకాల మమ్మల్ని మాకు మాకు తగులు పెట్టి రకరకాలు చేస్తారు. మేము ఏం అడిగామా? మాకు ఇమ్మని అడిగామా? అడగలేదే. అయినా వారు ఇష్టానుసారంగా చేసి
తీర్పు ప్రజా తీర్పు కాదు, అది రాజకీయపరమైన తీర్పు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ మరి రానున్న రోజుల్లో ఈ తీర్పుని వ్యతిరేకిస్తూ ఇంకా తీవ్రతరమైన ఉద్యమాలన్నీ చేస్తామని తెలియజేసుకుంటూ జై భీమ్.
ఈ బంద్కి, భారత బంద్ను జయప్రదం చేసిన మాల సోదరులందరికీ నా హృదయపూర్వక జై భీములు.